ఎప్పటికైనా సరే trying is better than crying. ఏడ్చడం కన్నా ప్రయత్నించడం చాలా విలువైంది. కొంతమంది ముందున్న వారి టార్గెట్ను చూసుకొని వాళ్ళు జీవితంలో చేయాల్సింది, సాధించాల్సిన జాబ్ అయినా సరే, దేన్నైనా సరే, లేదా క్వశ్చన్ పేపర్ను చూసో వెంటనే ఏం చేస్తారంటే డిగ్రేడ్ అయిపో, అమ్మో ఇది నా వల్ల కాదు, ఇది నా చేత కాదని చెప్పి ఎప్పుడైతే ఆ సందేహం నీలో వస్తుందో నీలో చేయాలనే ఆశ ఉండదు. దాన్ని చూసి నువ్వు భయపడావు కాబట్టి దాన్ని నువ్వు సాల్వ్ చేయలేవు, దాన్ని నువ్వు సాధించలేవు. అందుకోసమే అది నీ ముందున్నది ఎంత కష్టమైన ఇబ్బంది అయినా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. First of all try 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 until ఎంతవరకు ప్రయత్నం చేయాలి ఆ దాన్ని నువ్వు సాధించేంత వరకు. నువ్వు ప్రయత్నం చేస్తే సాధించలేంది అన్నట్టు ఏదీ లేదు. అందుకోసం గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే ఏడ్చడం కన్నా, బాధపడడం కన్నా, కూర్చొని దిగులు చెందడం కన్నా ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రయత్నం చేయి. ప్రయత్నం చేయడం మొదలు, ఒకవేళ ప్రయత్నం చేసి ఓడిపోయినా కానీ మంచిదే. ఎందుకంటే ప్రయత్నాన్ని బట్టి నువ్వు గొప్పతనాన్ని పడతావు, అలాగే నేర్చుకుంటావు.